రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై నాలుగు కింద డబ్బులు ఏవైతున్నాయో ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. పదమూడు జిల్లాలకి డబ్బులు అయితే ఈ రోజు అయితే వస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చి, చెక్ అందరైతే చెక్ your account balance అని చెప్పేసి మనకి ప్రభుత్వమే చెప్పిందనమాట. అందరూ మీ యొక్క ఖాతాలు అయితే చెక్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వమే స్పష్టంగా నిర్ణయం అయితే తీసుకుంది. మీ అందరికీ ఏ సమయానికి ఈరోజు డబ్బులు అయితే పడబోతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి ఈరోజు పడబోతున్నాయి, ఏ ఊరు వాళ్ళకి పడబోతున్నాయి, ఎన్ని ఎకరాల వారికి పడబోతున్నాయి, ఎంత అమౌంట్ పడబోతున్నాయి, వీటన్నిటి గురించి కూడా స్పష్టంగా మీ అందరికైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. అంతకన్నా ముందు మీరు చేయవలసిన ఏం లేదు, ఒకటే, మీకు ఇప్పటి వరకు సోమవారం నుంచి మనకి Rythu Bharosa డబ్బులు పంపిణీ అయితే జరుగుతుంది. సోమవారం నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులు పడుతూ వస్తున్నాయన్నమాట. ఈ రోజు వరకు, గురువారం రోజు వరకు ఇప్పటి వరకు మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేవా అని చెప్పి ఒక కామెంట్ చేసి, ఒకవేళ మీకు పడకపోతే కామెంట్ చేయండి, అన్న నాది ఈ జిల్లా, నాకు ఇన్ని ఎకరాలు ఉంది నా పేరు మీద, నాకు ఇప్పటివరకు అమౌంట్ రాలేదు అని చెప్పి ఒక కామెంట్ చేసి పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేయండి. మీరు అందరూ ఆ లైక్ కొట్టేయడం వల్ల నాకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మీరు పెట్టిన కామెంట్ వచ్చేసి ఆ కామెంట్కి నేను చూసి రిప్లై ఇస్తాను. మీకు డబ్బులు అనేది ఎందుకు రాలేదు, మీ జిల్లాకి రావడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది, ఇంకా మీరు ఎన్ని రోజులు వెయిట్ చేయాలన్న దాని గురించి కూడా నేను స్పష్టంగా అయితే చెప్తాను అనమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం తాజాగా మనకి ఏమని చెప్పింది, నవంబర్ చివరి వారం నుంచి Rythu Bharosa డబ్బులు అనేవి విడుదల చేసి మేము డిసెంబర్ మొదటి వారం లోపు పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్న విషయం అయితే అదనమాట. అయితే మీకు దాని కాస్త ఇంకా ఏమని చెప్పారంటే, అమౌంట్ విషయంలో పడని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీ అందరి ఖాతాలు అనేవి రన్నింగ్లో ఉన్నాయా లేవా అని చెప్పి ఒకసారి అయితే చెక్ చెక్ చేసుకోండి. ఒకవేళ మీ ఖాతాలు అనేవి రన్నింగ్లో లేకపోతే అవి కూడా ఒకసారి రన్నింగ్లో చేసుకునేటట్టయితే చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అలానే ఇంకోటి ఏంటంటే, ఖచ్చితంగా సాగు చేసే భూములకు మాత్రమే అమౌంట్ అయితే విడుదల చేస్తున్నాం, రైతు రైతులైతే అది గమనించుకోండి అని చెప్పారు. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న ఏమైనా ఉంటే వాళ్ళకైతే మేమైతే వేయట్లేదు, డబ్బులు అనేవి వేయట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఖచ్చితంగా సాగు చేసే భూమికి కావచ్చు, అలానే రైతు అనేవాడికి మాత్రమే డబ్బులు అయితే అందజేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది వచ్చేసి మనకైతే Rythu Bharosa గురించి. అయితే ఇంకొక అప్డేట్ ఏంటంటే, చాలామంది ఏమంటున్నారంటే, అన్న మరి ఎన్ని ఎకరాల వరకు ఇస్తున్నారన్నా, ఏడు ఎకరాల వరకు ఇస్తున్నారా, లేకపోతే పది ఎకరాల వరకు, పదిహేను, మరి ఇరవై ఎకరాల వాళ్ళ పరిస్థితి ఏంటిదన్నా అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమని చెప్పిందంటే, నిధుల కోసం సర్దుబాటు అయితే చేశారు, నిధులు అనేవి వచ్చేసాయి, నిధులు అనేవి విడుదల చేస్తూనే ఉన్నారు. మరి ఇక్కడ ఎన్ని ఎకరాల వరకు విడుదల చేయాలన్న దాని గురించి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ చర్చిస్తుంది, అసెంబ్లీలో చర్చిస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. మ్యాక్సిమం మనం ఇక్కడ చూసుకుంటే పది ఎకరాల వరకు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. పది ఎకరాల వరకు ఈసారి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తున్నాయి. ఇంకా పది తర్వాత వారికి అంటే పదిహేను పద అలా వాళ్ళకైతే కాస్త సమయం అయితే ఖచ్చితంగా డిసెంబర్ చివరి వారం వరకు అయితే పడుతుందన్నమాట. ఈ డిసెంబర్ ఆరో తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. డబ్బులు పడగానే ప్రతి ఒక్కరి ఖాతాకి అయితే మెసేజ్ వస్తుంది. మెసేజ్ రాగానే కూడా నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి, అన్న నాకు మెసేజ్ వచ్చింది, డబ్బులు పడ్డాయి అని చెప్పేసి అయితే.
ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఖచ్చితంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏడు వేల కోట్ల పైగా నిధులు అయితే అవసరం ఉన్నాయి. ఆ నిధులు కూడా అయితే సర్దుబాటు అయ్యాయి. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. ఎవరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అయితే ఇక్కడ ఈ నెల ఆఖరు నుంచి మనకైతే పంపిణీ స్టార్ట్ అని చెప్పి చెప్పారనమాట. ఈ నవంబర్ నుంచి నవంబర్లో ఖచ్చితంగా మీ అందరికీ డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఇంకొక రెండు రోజుల్లో పడని వాళ్ళు ఎవరైనా ఉంటే సరే వాళ్ళకు కూడా అమౌంట్ అయితే పడబోతున్నాయి అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ అందరికీ ఇంకా ఏ డౌట్ ఉన్నా ఒకసారి కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. అందరికీ చాలా యూస్ఫుల్ అంటే యూస్ఫుల్ అనమాట. అందరైతే వీడియోని లైక్ చేసుకొని షేర్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.